హలో నమస్తే అండి అందరికీ. Welcome back to our channel Renuka food and vlogs. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయ్యాయి. వేరే ప్లేట్లో తీసుకోవాలి. ఈ పొట్టంతా పోయేలాగా తీసేయాలండి. పొట్టంతా మొత్తం తీసేయాలి. ఇలా చేత్తో నలిపితే పొట్టు వచ్చేస్తుంది. కలుపుకోవాలండి. పాకం దగ్గరకు వచ్చింది. చిన్న గిన్నెలో నీళ్ళు తీసుకొని పాకం వచ్చిందో లేదో ఇలా చూసుకోవాలండి. కొద్దిగా దగ్గరకు రావాలి. ఇంకా దంచి ఉంచిన యాలకులు వేసాను. ఒక స్పూన్ నెయ్యి కూడా వేసాను. ఇప్పుడు రెడీగా ఉంచిన వేరుశనగ బద్దల్ని ఇందులో వేసేసుకుని కలుపుకోవాలి.
ఒకసారి మొత్తం కలుపుకుంటే పాకం అన్నిటికీ పడుతుంది. ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఈ ప్లేట్కి నేను నెయ్యి అప్లై చేశాను. ఇందులో వేసేసుకోవాలి. వేడిగా అంత చేతులు కాలేలాగా కాదండి, కొంచెం వేడిగా ఉండగానే మనం వీటిని ఉండల్లాగా బాల్స్లా చేసేసుకుంటే వస్తుంది. చల్లారిపోతే మళ్ళీ గట్టి పడితే రాదు. ఎందుకంటే ఇలా ఈ సైజులో చేస్తున్నాను నేను. ఇలా చేసుకున్నానండి. కొంచెం ఉంది. దీన్ని మళ్ళీ స్టవ్ మీద ఒకసారి స్టవ్ వెలిగించి ఈ ప్లేట్ అలా పెట్టేస్తే కొంచెం బెల్లం కరుగుతుందండి. మళ్ళీ అప్పుడు వాటిని బాల్స్ కింద ఉండల కింద చేసేసుకోవచ్చు. చూడండి, వేడి మీద పెట్టేసరికి కరుగుతుంది. వేరుశనగ ఉండలు రెడీ అయ్యాయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి.